Hi yes, welcome to Eye TV Entertainments. ప్రతి సంవత్సరం లాగానే మనం ఈ సంవత్సరం కూడా Rakhi pournima జరుపుకోబోతున్నాం. ప్రతి సంవత్సరం ఈ పండుగకి ఒక విశిష్టత ఉంటుంది. అయితే ఈ 2025 సంవత్సరంలో Rakhi పౌర్ణమికున్న విశిష్టత ఏంటి, రాఖీని ఏ సమయంలో కట్టుకోవాలి, భద్రకాల ముహూర్తం ఏంటి అనే విశేషాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ సంవత్సరం Rakhi pournima అనేది 95 సంవత్సరాల తర్వాత వచ్చే Rakhi pournima మళ్ళీ అదే సమయం అదే నక్షత్రంలో జరుపుకోబోతున్నాం. అంటే 1930 సంవత్సరంలో ఎలాంటి ముహూర్తంలో అయితే Rakhi pournima మనం జరుపుకున్నామో మళ్ళీ 2025 ఈ సంవత్సరంలో కూడా అలాంటి ముహూర్తంలోనే Rakhi pournima అనేది మనం జరుపుకోబోతున్నాం. ఇంకా Raksha bandan రోజు Rakhi కట్టడానికి శుభముహూర్తం ఏంటంటే పంచాంగం ప్రకారం పౌర్ణమి తిథి ఆగస్టు 8వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 1:45 ప్రారంభమై ఆగస్టు 9 శనివారం మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. అంటే శనివారం మధ్యాహ్నం లోపు Rakhi కట్టేసుకోవాలి. ఈ Raksha bandan నాడు భద్రకాలాన్ని ప్రత్యేకంగా పరిగణిస్తాం. ఈ ఏడాది Bhadra kaalam ఆగస్టు 8వ తేదీ శుక్రవారం రాత్రికి ముగుస్తుంది. అంటే ఆగస్టు 9వ తేదీన ఎలాంటి Bhadra kaalam అనేది లేదు. వజ్రం శుభముహూర్తం అంటే వజ్రం దుర్ముహూర్తం లేకుండా చూసుకొని Rakhi కట్టేయచ్చు. ఆగస్టు 9 మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:53 వరకు అభిజిత్ ముహూర్తంలో Rakhi కట్టుకుంటే చాలా శుభప్రదంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ సంవత్సరం ఇంకా బంగారం, వెండి రాఖీతో అలాంటి లోహాలతో Rakhi కట్టాలి అనుకుంటే ముందుగా దారంతో తయారు చేసిన Rakhi కట్టిన తర్వాతే ఏ విధమైన లోహంతో తయారు చేసిన రాఖీనైనా కట్టొచ్చు. ఇది 2025 Rakhi పౌర్ణమికున్న విశిష్టత. Thank you for watching this video.